అక్కువ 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 ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు. బీట్రూట్ ఇరవై, బీట్రూట్ ఇరవై, బీన్స్ యాభై, బీన్స్ యాభై, బీన్స్ యాభై. ఉల్లిగడ్డలు నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు. ఉల్లిగడ్డలు నలభై రూపాయలు, నలభై రూపాయలు.
ఇది వచ్చి ఈరోజు వెయ్యి యాభై.
ఇంకా ఇంకోటి
ఇది ఎనిమిది వందలు. ఇది ఎనిమిది వందలు ఈరోజు.
ఎనిమిది వందలు. ఇది
ఇది ఎనిమిది వందలు. ఇది వచ్చేసి ఇది ఆరు వందలు.
ఇది ఆరు వందలు. మామూలుగా చిన్న సైజు కదా.
ఆరు వందలు. ఆడో లాట్ ఉంది. ఇది ఏడు వందలు.
ఇది ఏడు వందలు.
ఆడిపోదాం రా. చింతామణి.
ఎంత మనం
ఇది పన్నెండు వందలు.
పన్నెండు వందలు. అంటే టాప్ గ్రేడ్ ఇదే.
Top quality, super item.
రైతులు స్టార్ట్ అయినా కాబట్టి మాకు మధ్యాహ్నం మార్కెట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది నిన్న టూ డేస్ నుంచి స్టార్ట్ అయింది.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
టూ అంటే వన్ వీక్ నుంచి అయింది. కాకపోతే నిన్నటి నుంచి సరుకులు రావడం జరిగింది.
అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు రైతులు అమ్ముకోవాలనుకుంటే ఇటు ఎన్ని గంటలకు రావాలి అప్పుడు రైతులు?
రైతులు రెండు గంటలకు వచ్చేస్తే రెండు మూడు కల్లా రెండు మూడు కల్లా వస్తే మూడున్నర నాలుగుకి బీట్ స్టార్ట్ అవుతుంది.
మధ్యాహ్నం రెండు గంటలకి,
సరుకులను వస్తే వ్యాపారస్తులు నాలుగు కల్లా కలుస్తారు.
నాలుగు గంటలకి.
నాలుగున్నర నాలుగు గంటలకు కలిస్తే బీట్ స్టార్ట్ అవుతుంది. సో బీ వేలం వేలం స్టార్ట్ అవుతుంది.
అంటే వేలమా బీట్ అంటే?
అందరూ హైదరాబాద్లో వస్తారు, వేరే వేరే ఊరు నుంచి వచ్చి మన కాడ సరుకులు ఖరీదు వేరే వేరే స్టేట్ నుంచి, హైదరాబాదు, మీడియా కొల్లాపూర్ నుంచి, వేరే జిల్లాల నుంచి, వేరే డిస్టిక్ నుంచి అందరికి వస్తారు.
అంటే కొన్ని అంటే వేరే రాష్ట్రాల నుంచి కానీ వస్తున్నారు, మన వేరే జిల్లాల నుంచి, మన
ఎందుకంటే మనకి ఇప్పుడు పొద్దున్న మార్కెట్ ఓన్లీ లోకల్ వరకే.
లోకల్.
సాయంత్రం మార్కెట్ అంటే రైతులు చాలా మంది వస్తారు. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మిరప మిరపకాయలు దండి మూటలు వస్తాయి. ఒక్కొక్కరు నూరు నూట యాభై మూటలు, టమాటా పళ్ళు బాక్సులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సుమారు ఐదు వందల బాక్సులు ఆరు వందల బాక్సులు అవుతాయి. మన లోకల్ అన్నట్టు సేల్ కాబట్టి బయట నుంచి వస్తారు. అదర్ స్టేట్ లైక్ కొల్లాపూర్ అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, ఇంకా ఇతర ఇతర డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ వచ్చి ఇక్కడ కొనుగోలు చేసి అక్కడ సేల్ చేస్తారు. ఇప్పుడు రైతుల కాలం కాబట్టి మనకి బయట నుంచి సరుకులు తెప్పించుకోము. సో ఆబ్వియస్గా మనకి రైతుల అన్ని వస్తాయి. కాకరకాయలు, బీరకాయలు, మిరకాయలు, టమాటా పళ్ళు, అన్ని అన్ని కూరగాయలు రైతుల నుంచి వస్తాయి.
అంటే నా రైతులకి గిట్టుబాటు ధర కలిగించేదట లేదా?
ఖచ్చితంగా గిట్టుబాటు ధర కలిగించేంత వరకు మేము ప్రయత్నం. ఇప్పుడు సరుకు ఎక్కువ వచ్చిందనుకో ఆటోమేటిక్గా డౌన్ అవుతుంది, తక్కువ ఉంటే డిమాండ్ ఉంటుంది ఆబ్వియస్గా. ఇప్పుడు పొద్దున్న మిరకాయలు కొంచెం సరుకు తక్కువ వచ్చింది అనుకో కొంచెం డిమాండ్ ఉంటుంది. నిన్న రైతుల మిరకాయలు ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు బీట్ పోయింది నిన్న రాత్రి, నిన్న ఈవినింగ్ బీట్లో ఆ రేట్లు వెళ్ళినాయి.
అవునవును
ఇంకా టమాటా పళ్ళు అయితే స్టార్ట్ కాలేదు.
సరే,
టమాటా పళ్ళు స్టార్ట్ అయితే లైన్ వన్ స్టాప్ అవుతాయి. ఇప్పుడు టమాటా పళ్ళు వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు నడుస్తుంది బాక్స్ బయటది పెరిగింది.
అవునవును పెరిగింది రేట్ అప్పటికప్పుడు.
సో మన లైన్ వచ్చిన మన లోకల్ వచ్చినాయి అనుకో
అంటే లోకల్ రానికి ఒక వారం పది రోజులు పడచ్చా?
పట్టచ్చు. ఈ మంత్ ఈ మంత్ అయిపోవాలి టమాటా పండ్ల వరకు. మిరకాయలు అయితే స్టార్ట్ అయిపోయింది, వచ్చింది డిమాండ్ తగ్గింది.
అన్ని స్టార్ట్. అంటే ఏమన్నా మన లోకల్ రైతులు వేసే రేట్ ఏమైనా చెప్పగలుగుతావా? వాళ్ళు ఏ రేట్లకు అమ్ముతున్నారు ఇక్కడ?
బీరకాయలు వచ్చేసి ఇరవై రూపాయలు ఉండేది. సరుకు ఎక్కువ అవడం వల్ల పది రూపాయలు, పన్నెండు రూపాయలు, బాక్స్ నూరు రూపాయలు. బాక్స్ వచ్చేసి పదహారు కేజీలు పన్నెండు కేజీలు వస్తాయి. అది నూరు రూపాయలు అంటే పది రూపాయలు లెక్క ఇస్తున్నారు మొత్తం మీద.
మీ వేరే ఐటాలు
వేరే ఐటాలు కాకర అంటే సరే నిన్న కాకరకాయలు ఎట్లా ఇచ్చినారు?
పదహైదు కాకరకాయలు నిన్న పదహైదు పదహారు ఇరవై రూపాయల వరకు నంబర్ వన్ ఉంటాయి.
బాక్సులు మొత్తంలో
అట్లా బెండకాయలు కూడా పదహైదు పది పదహైదు రూపాయలు సరుకును బట్టి. ఎందుకంటే రైతులు అమ్మేది రైతు సరుకు ఎక్కువ రావడం వల్ల మనకు కొంచెం మందమైంది రేటు.
రైతులు అమ్మేది ఇక్కడ.
ఆ విధంగా
అన్న, రైతుల దగ్గర మీరు కొనుగోలు చేసి మీరు ఎంత పర్సెంటేజ్ అమ్మకాలు అట్లా
ఇక్కడే ఇక్కడ కమిషన్ కి రైతులకి వేసేది.
రైతులు?
మనకు రైతు కాడ రైతు వ్యాపారస్తుడు ఉంటాడు. రైతు ముందర వ్యాపారస్తుడికి బీట్ పెడతాము. బీట్ పెడితే అది పది రూపాయలు పోయినా నూరు రూపాయలు పోయినా మనం వరకు టెన్ పర్సెంట్ వరకు కమిషన్ తీసుకుంటారు అంతే.
టెన్ పర్సెంట్
ఇమీడియట్ గా రైతుకు పట్టి వేసి డబ్బులు ఇచ్చి పంపిస్తారు. వీళ్ళకి అప్పులు వేస్తుంటాము, వాళ్ళు నిదానంగా మాకు ఇస్తారు, మేము నిదానంగా వసూలు చేసుకుంటాం అంతే. రైతు కాడ ఏముండదు, నగదు క్యాష్ నిలబడాలి.
మీరు వచ్చేసి రైతుగా నగదు ఇచ్చేస్తారు, వాళ్ళకి అప్పు అయినా కానీ మీరు నిలబడుకుంటారు.
అది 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 కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు, అది మాకు ప్రాబ్లము. కానీ ఏంటంటే మేము చూసుకొని వేసుకుంటుంటాం.
అన్న మీ పేరన్నా?
నా పేరు విజయ్ కుమార్, మాది బిహెచ్ఆర్ మండి డోన్.
మండి. టమాటా ఎట్లున్నాయి రేట్లు, ఏ విధంగా ఉన్నాయి గతానికి ఇప్పుడు ఏమైనా తేడా?
రెండు వందలు టాపు. ఫుల్ బెస్ట్ క్వాలిటీ అంటే పదిహేను వందలు వస్తుంది. మదనపల్లి మేము డౌన్ కాలే, ఆరు ఆరు రేట్లు బట్టి ఇక్కడ నడుస్తుంది.
మన రైతులు ఏమైనా వచ్చినాయా?
రైతులు ఇంకా పది రోజులు టైం పడుతుంది.
పది రోజుల టైం అంటే మార్కెట్ నడుస్తుంది ఇప్పుడు మన రైతులది.
మిర్చి వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
మిర్చి వస్తుంది, అవి ఎట్లా నడుస్తున్నాయి రేట్లు?
మిరపకాయలు నాలుగు వందలు, నాలుగు వందల యాభై.
అంటే ఇప్పుడు మన రైతులు అమ్ముకోవాలంటే ఏ టైంలో రావాలి వీటికి?
వీటికి మూడు గంటలకు రావాలా, పగలు మూడు గంటలకి
పగులు మూడు గంటలకు రావాలి. అంటే ఇప్పుడు నైట్ మార్కెట్ నడుస్తుంది కదా, ఇది ఇట్లే కొనసాగుతుందా లేకపోతే ఏమన్నా
లేక కొనసాగుతుంది. ఇది ఎట్లంటే లోకల్ వాళ్ళు కొనుక్కనికే వాళ్ళకి అవకాశం పొద్దున్నే బాగుండేది.
పొద్దున్నే
మధ్యాహ్నం ఎట్లంటే టమాటాలు రా మదనపల్లి నుంచి రానికి టైం పట్టదు.
మన సైడ్ మన సైడ్ రైతులు పండించినప్పుడు ఎట్లుంటుంది?
మన సైడ్ వచ్చినప్పుడు సింగిల్ మార్కెటే చేస్తాం,
సింగిల్ మార్కెట్ అవుతుంది, మార్నింగ్ మార్కెట్ బంద్ అవుతుంది, ఈవినింగ్ మార్కెట్
డబల్ మార్కెట్ ఉండదు. ఇంకా టమాటా టమాటా కోసమే సాయంత్రం మార్కెట్ పెట్టడం లే. టమాటా వెళ్ళిందనుకో ఆటోమేటిక్గా సాయంత్రం అంతా నెల రోజులు సరిపోతుంది అంతే
నెల వరకు ఉంటుంది ఇట్లనే. నెల దాటిందంటే ఇంకా మార్నింగ్ ఏమి ఉండదు, ఇంకా ఓన్లీ ఇంకా రైతులు ఇక్కడ అమ్మాలనుకుంటే ఏ రేట్లలో అమ్ముతున్నారు అంటున్నారు.
ఉండదు. బీరకాయలు ఐదు రూపాయలు, బెండకాయలు పది, కాకరకాయలు పదహైదు. ఇంకా నుంచి వచ్చేసి మనకి రైతులే వస్తుంది ఇక్కడ. బీన్స్, బీట్రూట్, ముల్లంగి అంతా మదనపల్లివే, చిక్కబల్లాపురం మదనపల్లి వస్తాయి. బుడంకాయలు వచ్చేసి ఎనిమిది రూపాయలు.
అంటే మన మన రైతులమేనా?
ఆ బుడంకాయలు మన రైతులవే.
మన రైతులే.
ఇంకా కూరగాయలు మటుకు ఫుల్ డౌన్ ఉన్నాయి.
అవును.
ఒక ఇంత ఈ నెలలో డిమాండ్ అవుతాయి కొంచెం. ఎక్స్పోర్ట్ ఫుల్ ఇంకా ఇటుసలే, ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయితే ఫుల్ డిమాండ్ అవుతుంది ఇట్లా.
అంటే రైతులు వచ్చేసి ఆ రేట్ నడుస్తున్నాయి. ఒకవేళ వాళ్ళు వచ్చేసి అమ్ముకోవాలంటే ఆ రేట్లకి పోతున్నాయి.
కూరగాయలు మటుకు డౌన్ ఉన్నాయి. కొంచెం చోలకాయ ఒకటి స్టడీ ఉంది. చోలకాయ ఇరవై ఐదు ముప్పై, బెండకాయ, ఈ కాకరకాయలు కన్నెగా బీరకాయలు.
చోలకాయ కూడా రేట్ ఉంది. అంటే రేట్ ఎందుకన్నా ఆ రేటు పడు తగ్గ తక్కువ కావడానికి కారణం
ఇప్పుడు ఎవరు నీళ్ళు ఉంటే వాళ్ళు బీరకాయలు నాటినారు. అది తొందర పంట, నలభై రోజుల పంట అది.
పెరుగు నలభై రోజుల పంట.
నలభై రోజులకు వస్తుంది. నలభై రోజులు ఏం తగ్గుతుందిలే రేట్ అన్నట్టుగా పెడతారు. నలభై రోజులు ఎంత
అంటే ఇప్పుడు మొదటి పంట కదన్నా, ఏమన్నా రేటు ఎక్కువ ఉండాలి కదా మామూలుగా.
మొదటి పంట అంటే నీకు ఆటోమేటిక్గా ఒక
అలా
పది మంది పెట్టే కాడ పోయి నూరు మంది పెట్టినారు బీరకాయలు ఈసారి.
అలా ఎక్కువ మంది పెట్టారు.
కనీసం ఇరవై మంది అన్నా పండిస్తే స్టడీలో ఉంటుంది. యాభై మంది పండిస్తే స్టడీ, వంద మంది పండిస్తే ఎట్లా ఉంటుంది?
అవునవును,
తినే వాళ్ళు వచ్చి యాభై మంది, పండించే వాళ్ళు వంద మంది అయినారు.
వంద మంది.
అది ప్రభావం ఏం లేదు. వాటర్ కొంచెం బోర్లు ఎక్కిన వాళ్ళంతా బీరకాయలు నాటినారు.